డెఫినెట్గా ఇక్కడ మేము మా ఇష్టం ఉన్నప్పుడు పోతాం, మళ్ళీ తెల్లారి మా ఇష్టం ఉన్నప్పుడు వస్తాం. ఇదేనా బటియార్ కానా సంస్థనా, తమాషనా, పిల్లల ఆటనా? ఎట్లుంటుంది? ఓ పద్ధతి నియంత్రణ ఉంటుందా? ఓ సిస్టమ్ ఉంటుందా? అది లేకనే ఇప్పుడు ఈ విచ్చలవిడితనమైంది 100%. ఇది అల్టిమేట్గా ఆర్టీసీ బీటీసీ కాదు. ఇక్కడ గవర్నమెంట్ దృష్టి ఏముంటుందండి? గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఏముంటుంది? The responsibility of the government ఖచ్చితంగా ప్రజలకు రవాణా సదుపాయం అందుబాటులో ఉండే ప్రయత్నం చేయాలి, అంతే కదా మా రెస్పాన్సిబిలిటీ అది. దానికోసంగా ఈ చట్టం ప్రకారంగా మేము డెఫినెట్గా ఇంకొక 5-6 రోజుల తర్వాత డెసిషన్ తీసుకుంటాం. ప్రజలను సఫర్ చేయం కదా మేము. 5-6 డేస్ తర్వాత 100కు 100% పిలిచేసి with one meeting, I don't even require to call a cabinet meeting. దీనికి క్యాబినెట్ మీటింగ్ కూడా అవసరం లేదు. ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ నేను ఇద్దరం కూర్చుని జస్ట్ వన్ సంతకం పెట్టి ఆర్డర్ ఇస్తే వితిన్ 3, 4, 5 డేస్ ఒక 7,000 బస్సులు పర్మిట్ ఇచ్చేస్తాం. ఆర్టీసీ హైర్ బస్సులు కాదు, 6-7 వేల బస్సులకు పర్మిట్లు ఇచ్చేస్తే రయ్యని విపరీతమైన ట్రిప్పులు తిరుగుతాయి. ప్రజలు మాకు సాల్ సార్ అనే దాకా తిరుగుతాయి. ఇంతకన్నా తక్కువ ఛార్జీలతో రోడ్ల రూట్ కాదు, ఈ కానూనే చేసింది, నేను చేయడం కాదు. I can give any number of permits any moment. ఏమంటారు? అది కూడా వాళ్ళ ఇష్టం కదా. బతకదలుచుకున్నాడు ఉంటాడు, లేనాడు పోతాడు. అటువంటప్పుడు ఈ యూనియన్లు ఈ పద్ధతిలో ఇదే పనికి మాలిన అర్ధరహితమైన పిచ్చి డిమాండ్లతోని ఆర్టీసీ నడుపుతామంటే మాత్రం ఆర్టీసీ జరగదు. It is impossible. అక్కడనే మేమేందంటే బాధ్యత గల
అంటే మీరు నిన్న ప్రెస్ మీట్ లో మరి ఎంతమంది విన్నారో వినలేదో కానీ ఆయన ఏమంటాడు, నేను ఒక్క సంతకం పెట్టి ఇన్ని వేల బస్సులు తెస్తాను. ఒక్క సంతకం పెట్టి ఇన్ని వేల బస్సులు తెచ్చేటోని అయితే 21 రోజుల నుంచి ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతున్నా. క్యాబినెట్ సంగతి వదిలేయండి అన్న, ఒక్క బస్సుని ఒక్క సంతకంతో ఒక్క బస్సు కొను. నిజంగా మాట్లాడదాం మనం. బోర్డు అప్రూవల్ లేని ఒక్క బస్సు కొనలేడు. బోర్డు అప్రూవల్ ఉండాలి, TSRTC బోర్డు అప్రూవల్ ఉండాలి. ఎవరయ్యా జాగిర్ అన్నట్టు మాట్లాడుతున్నాడు, అది తప్పు కదా, తప్పు కదా. ఎవరిని ప్రజల్ని ఎందుకంత మభ్య పెడుతున్నాడు, ఎవరిని భయపెడదామని ముందరకు పోతున్నాడు? ఒక్క సంతకంతో 7,000 బస్సులు కొంటాడా?
అంటే నువ్వు ఎండీవా చెప్పు, నువ్వు చైర్మనా చెప్పు, ఆర్టీసీకి రాసిమ్మని చెప్పాలి. ఇది అడగాలి అంటున్నా నేను. మనం అడగాల్సింది ఇది. నువ్వు 7,000 బస్సులు కొంటా అన్నావు కదా, కొను, సవాల్ ఇస్తారండి, కొనమని చెప్పండి. 7,000 బస్సులు కొని ఆ బస్సులను మనకు చూపించమని చెప్పండి. అది ఆయన ఒక్క సంతకంతో ఒక్క సంతకం పెట్టి గా పత్రికలకు విడుదల చేయమని చెప్పండి. ఏమి కావు అక్కడ, ఆయన చేయగలిగింది ఏం లేదు, ఉత్తి మాటలు అవి. ఆ మాటలకు మనం భయపడిపోయి బెదిరిపోతామని అనుకుంటాడు. ఇప్పుడు ప్రతి వాళ్ళకి కూడా కొంచెం అంటే అందరికీ ఒకటే లెవెల్ ఆఫ్ గుండె నిబ్బరం ఉండకపోతుండొచ్చు, కానీ నీకు గుండె నిబ్బరం లేకపోతే నీ పక్కన ఉన్నాను అనుకుంటుందా? ఆ అన్న చెప్పడా నీకు? అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నాడు ఆర్టీసీ కార్మికులు. ఈ అక్క నాకు తెలియకపోతే ఈ అక్క వచ్చి నాకు చెప్పి ఇప్పుడే అనబడుతుంది అక్క, నీకు ఇంకా చక్కగా మాటలు వస్తలేవు, నేను చెప్తా నీకు అంటుంది. అవునా కదా? మనం ఒక్కొక్కసారి మనం ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కొంచెం డీలా పడ్డా కూడా మన పక్కన ఉండేటువంటి మన అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు మనకి ఆ ధైర్యాన్ని నూరిపోస్తారు. ఎందుకంటే మనందరం కలిసికట్టుగా మన సంస్థని కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నాం. నీకు జీతం ఎక్కువ వచ్చి చేస్తుందని నువ్వు చేస్తలేవు కదా. అట్లా ఒకవేళ కనుక స్వార్థంతో చేస్తే మనం భయపడతాం, పక్కనోడి మాట వినం. మనం స్వార్థంతో చేస్తలేం కదా. మనం సంస్థ మనుగడ కోసం, కొన్ని వేల కార్మికుల మంచి కోసం, కొన్ని కోట్ల తెలంగాణ ప్రజానికానికి మంచి జరగాలని చేస్తున్నాం కాబట్టి, మనలో స్వార్థం లేదు కాబట్టి మనం ఎక్కడ కూడా మనం మనోధైర్యాన్ని కానీ, మన గుండె నిబ్బరాన్ని కానీ, మన మొండి పట్టుని కానీ, మంకు పట్టుని కానీ మనం వదలద్దు అని చెప్తాం. ఎప్పుడైనా సరే మొండోడు రాజు కన్నా గొప్పోడు అంటారు. ఇవాళ రాజు అక్కడ, అందుకంటే రాజే ఆయన, రాజే. నేను ఒక్క సంతకంతో చేస్తా, నువ్వు గుండాగర్దీలు చేస్తున్నావు. నిన్న గుండాగర్దీ ఎవరు మాట్లాడిండ్రు? గట్టిగా ఎవరు మాట్లాడిండ్రు నిన్న? ఇన్ని రోజుల పాటు సమ్మె చేస్తున్న ఒక్క ఆర్టీసీ కార్మికుడు కూడా నిన్నేమనలే, నీతో పెట్టుకోలే, నీకు సవాల్ ఇసరలే కరెక్ట్ గా.
కేసీఆర్.
కానీ నువ్వు విసిరినావు సవాల్. వచ్చి ఏం బిచ్చగాళ్ళు అనుకుంటున్నాడా? వచ్చి డిపోలన్నట దరఖాస్తులు పెట్టుకోవాలట. ఎందుకు పెట్టుకుంటారు దరఖాస్తులు? స్ట్రైక్ లో ఉన్న వాళ్ళు ఎందుకు దరఖాస్తులు పెట్టుకుంటారు? స్ట్రైక్ మనం లీగల్ గా స్ట్రైక్ నోటీస్ ఇచ్చినాం. లీగల్ గా స్ట్రైక్ నోటీస్ ఇచ్చినప్పుడు ఎన్ని రోజులైతే మనం లీగల్ గా స్ట్రైక్ లో ఉంటామో అన్ని రోజులు they have to pay the salary. Nobody can stop that. ఎవరు ఆపలేరు దాన్ని. నేషనల్ లేబర్ కమిషన్ ప్రకారంగా స్ట్రైక్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని తీసేసేటువంటి హక్కు, అధికారం, రైట్ ఎవరికి లేదు, ఎవరికి లేదు. నువ్వు స్ట్రైక్ లో ఉన్నప్పుడు నువ్వు తీసేసినావు, అదే ఫస్ట్ నువ్వు చేసిన తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు తీసేసేటువంటి అధికారం లేదు, ఏదో నోటి మాటగా మాట్లాడిండు. ఇంకోటి ఏమంటాడు అంటే వచ్చి దరఖాస్తులు పెట్టుకోవాలంట, అర్జీలు పెట్టుకోవాలంట. ఎందుకు పెట్టుకుంటారు అర్జీలు? ఎవడు ఎందుకు బెదురుతాడు అంటున్నా నేను. నేను నా ఉద్యోగం నాకు ఉండంగా మళ్ళీ నా ఉద్యోగంలోకి నన్ను తీసుకోని నేను ఎందుకు పెట్టుకుంటా అర్జీ? నా ఉద్యోగం నాకే ఉండబట్టే నేను పోతలేను. నా యజమాని మీద నేను అలిగినా కాబట్టి, నా యజమానికి నేను సమ్మె నోటీస్ ఇచ్చినా కాబట్టి నేను బాకాయిదా లీగల్ గా నేను ఉద్యోగానికి పోతలేను. అబ్సెంటీయిజం అట, unsaid, what is the term he has used, అబ్స్కాండింగ్ కాదండి, ఆయన అబ్సెంటిజం అన్నాడు. అనాథరైజ్డ్ అబ్సెంటిజం అని చూపించిండు. అనాథరైజ్డ్ అబ్సెంటిజం అని చెప్పి రాసి ప్రతి డిపో ముందర ఒకటి పెట్టమని చెప్పు. ఇవి అడగండి అన్న. ఇప్పుడు వరకు ఇప్పుడు ఈ డిపోలో ఒక 100 మంది ఉన్నారు అనుకోండి, 100 మంది అనాథరైజ్డ్ అబ్సెంట్ అవుతున్నారు. అనాథరైజ్డ్ గా అబ్సెంటిజం ఉంది కాబట్టి వాళ్ళకి ఆ 100 మందిని మేము డిపోలో ఏమంటారంటే ఉద్యోగాలకు వెళ్ళి తీసేస్తున్నామని చెప్పి ఒకటి పెట్టమని చెప్పండి, స్టిక్ చేయమని చెప్పండి డిపోల ముందర. రాత పత్రులు ఎక్కడ ఒక్క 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 సెంటెన్స్ కూడా పెట్టాడు, ఒక్క పదం కూడా పెట్టాడు. ఆ సునీల్ శర్మ మాట్లాడాడు, ఈయన మాట్లాడాడు. ఒక్క స్టేట్మెంట్ అన్న వీళ్ళు ఇప్పటికన్నా ప్రెస్కి ఇచ్చిండ్రా?
ఇవ్వలే.
ఒక్క స్టేట్మెంట్ విత్ సీఎం సిగ్నేచర్ ఒక్కటన్నా ప్రెస్కి వచ్చిందా? ఇంతమంది ఆ రోజున మీరు, నేను ఈ మాటలను ఎందుకు మీకు గుర్తు చేస్తున్నా అంటే కొంచెం ఏదో కొద్దో గొప్ప మనలో ఏదన్నా ధైర్యం సడలితే తెచ్చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ముందున్నది ముసళ్ళ పండగ అవతలోళ్ళకి. సో అది మనం చూపించాలి అంటే మనం ఇంకా కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పటికే మస్తు గట్టిగా ఉండాలి. దెబ్బ మస్తు గట్టిగా తగిలింది, దెబ్బ గట్టిగా తగిలింది కాబట్టి ఒర్రుడు ఎక్కువైంది. దెబ్బ కొంచెం తక్కువ తగిలి ఉంటే అంత ఒర్రుడు ఉండకపో, దెబ్బ గట్టిగా తగిలింది కాబట్టి ఒర్రుడు ఎక్కువైంది, నొప్పి బాగా పెడుతుంది అక్కడ. ఈ చెంపకు నొప్పి ఎక్కువ అవుతున్నది. ఇప్పుడు ఈ చెంప కూడా మిగిలింది. గాంధీ గారు చూపించిన మార్గాల్లో అవతలోనికి చెప్దాం మనం.
30 తారీఖు
ఆయన ఏమన్నాడంటే నీ ఈ చెంపకు కొడితే ఈ చెంప చూపించు అన్నాడు. మనమేమంటున్నామంటే నేను ఆ చెంపకు నీకు కొడితే ఈ చెంప నాకు ఖాళీ కనబడుతున్నా, ఈ చెంప కూడా కొడతా అని చెప్తున్నాం మనం. ఎందుకు అనంటే ఒక్క చోట ఆ రోజు ఏమన్నాడు అంటే ఆర్టీసీలో మిగిలింది 1200 ఎంప్లాయీస్ మాత్రమే అన్నాడు. మరి ఆర్టీసీలో మిగిలింది 1200 ఎంప్లాయీస్ అని ఒక ప్రెస్ స్టేట్మెంట్ రిలీజ్ చేసినావా విత్ సిగ్నేచర్ కింద? ఏ ఏ శాఖలో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ మిగిలిండ్రు, ఎంతమంది డ్రైవర్లను తీసేసినావు, ఎంతమంది కండక్టర్లను తీసేసినావు, ఎంతమంది మెకానిక్లను తీసేసినావు, ఎంతమంది సూపర్వైజర్లను తీసేసినావు, ఎంతమంది ఏఈలను తీసేసినావు, ఎంతమంది ఎంఈలను తీసేసినావు, ఉన్నాయా? ఉన్నాయా నీతనా? లేవు. మరి అది నిజమా? కాదు. నిజంగా అన్నప్పుడు తాటాకు చప్పుళ్లకు మనం ఎందుకు బెదురుతున్నాం? గంతే కదా. అక్కడ ఏమీ లేదు, అన్నీ ఉన్న విస్తర ఎప్పుడు కూడా అణిగిమణిగి ఉంటది. ఏమీ లేని విస్తర ఏమైతుంది? ఎగిరెగిరి పడుతుంది. ఇప్పుడు ఎవరు ఎగిరెగిరి పడుతున్నారు?
కేసీఆర్.
సో అక్కడ ఏం లేదని మనకు అర్థమైంది కదా. ఏం లేనప్పుడు అర్థమైనప్పుడు ఇంకా మనం ఎందుకు మన నెత్తులు బాదుకోవాలి అంటున్నాను నేను. ఇప్పుడు మనం చేయాల్సినటువంటిది ఏంటిది, ఇది మనం ఆలోచించాలి. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆల్రెడీ అక్కడ సెగ మొదలైంది, పొగ మొదలైంది. నిప్పు లేకుండా అయితే పొగ రాదు. నిప్పు ఆల్రెడీ అక్కడ పెట్టినాం మనం, అయిపోయింది. ఇంకా మొత్తం ఇట్లా దావానంలా వ్యాపించేంత వరకు హ్యాపీగా కూర్చొని టైంకి ఇంత తిని, ఇంత చా తాగి, ఇంత ఖోఖో ఆడుకోనో, కబడ్డీ ఆడుకోనో, ఇంకా లేకపోతే చిట్టీలు ఆడుకోనో, డంషరాజ్ ఆడుకోనో, అట్లాంటివి చేసుకుందాం. లేదా ముగ్గుల పోటీలు పెట్టుకుందాం. అన్నీ ఆయన వంట వార్పులు చేసుకుందాం. అన్నీ ఆయన నేర్పించినవే, మనం ఏం కొత్తగా మాట్లాడుతున్నాం, అన్నీ ఆయన నేర్పించినవే. తెలంగాణ ఉద్యమం అప్పుడు రోడ్డు మీద నిలబడి వంట వార్పులు చేయండి, రోడ్ల మీదనే అన్నాలు తినండి అన్నాడు. మనం ఇంకా మంచోళ్ళం కాబట్టి మన డిపోలో వంట వార్పులు చేసుకొని ఇట్లా పక్కకు కూర్చుంటున్నాం.
సో కాబట్టి మనం అందరం కూడా ఒక్కటే ఆలోచించాలి. అవతల వాడు బెదిరినప్పుడు మనం కొంచెం సైలెంట్ గా ఉంటే silence is the best weapon అన్నమాట. మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అసలు ఏమైతుందో అర్థం కాదు అవతలోనికి. గజ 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 ఒక వణుకుడు మొదలవుతుంది. ఆ వణుకుడు మొదలైనప్పుడు ఏం చేస్తాడు, ఎందుకంటే ఆల్రెడీ అవతల ఉన్నాడు తప్పులు చేసిండు. తప్పులు చేసినోనికి నీ నిశ్శబ్దం నువ్వు చూపిస్తున్నప్పుడు ఇంకెక్కువ తప్పులు చేస్తాడు. చేసి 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 కాళ్ళబేరానికి వస్తాడు. అన్న నేను చెప్తున్నా, మీ చెల్లెగా చెప్తున్నా, నిజంగా చెప్తున్నా, కేసీఆర్ కాళ్ళబేరానికి గిట్ట రాకపోతే నేను మళ్ళీ ఏటీవీలకు పోయి మాట్లాడను. కొంచెం ఓపిక పట్టండి, విజయం మనదే, కొంచెం ఓపిక పట్టండి. ఎందుకు అనంటే ఏమీ లేనిది ఇవాళ రోజున నిన్న ఒక్కటే ఒక్క జర్నలిస్ట్ మన సైడ్ నుంచి ఒక్క జర్నలిస్ట్ అడిగింది, మిగతా వాళ్ళకి ఎట్లా పాపం వాళ్ళు ఎందుకు మళ్ళీ ఉడతాడని చెప్పి వాళ్ళు అడగలే. ఒక్కడు అడిగిండు పాపం, అన్న 5 ఏళ్ల సంది ఇస్తూనే ఉన్నాడు. 5 ఏళ్ల సంది వాళ్ళకి ఇళ్ళకి జాగాలు, ఇల్లు కాదు ఇళ్ళకి జాగాలు ఇస్తా అన్నాడు. ఆ జాగాలు 5 ఏళ్ల సంది ఇస్తూనే ఉన్నాడు.
నా బ్రాండ్ మార్చిండు.
మీకు ఎట్లయితే 2017లో పేరు విజన్ హైక్ ఇచ్చి నేను ఇచ్చినా అన్నాడు, వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చినా అన్నాడు. మీకు పేరు విజన్ హైక్ రాలే, వాళ్ళకి ఇల్లు రాలే. ఫస్ట్ నేను ఇళ్ళ జాగాలు ఇస్తా అన్నాడు. అసలు ఫస్ట్ అన్నిటికన్నా ముందర నేను అసలు డబుల్ బెడ్రూమ్ ఇల్లే ఇస్తా అన్నాడు. ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇల్లు పాపం కట్టనీకి ఆయన తన పైసలు లేకుండే. ఎమ్మెల్యే క్వార్టర్స్ ఒక్కొక్క ఎమ్మెల్యేకి 3-3 కోట్లు పెట్టి క్వార్టర్లు కట్టనీకి పైసలు ఉన్నాయి ఆయన దగ్గర. ప్రగతి భవన్ 6 నెలల్లో, 6 నెలలు కూడా కాదు నాకు తెలిసి 3-4 నెలల్లోనే ప్రగతి భవన్ కొన్ని కోట్లు పెట్టి కట్టుకున్నాడు, దానికి పైసలు ఉండే ఆయన దగ్గర. ఎమ్మెల్యే క్వార్టర్లు కట్టడానికి పైసలు ఉండే. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ లో, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ లో trs ఆఫీసులు కట్టడానికి ఆయన దగ్గర పైసలు ఉన్నాయి. నిజంగా కూడా కార్మికులు నీ బిడ్డలు లాంటి వాళ్ళని నువ్వు అనుకుంటే నీ పార్టీకి చెందినటువంటి ఫండ్ల నుంచి తీ పైసలు ఎందుకు వెళ్ళావు చూస్తా నేను. నిజంగా నీ కార్మికులు బిడ్డలు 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 అని చెప్పి నువ్వు మీ వాడు అందరు మాట్లాడుతున్నారు కదా, మరి అట్లాంటిదే ఉంటే నీ పార్టీ ఫండ్లకి వెళ్ళింది. నీ పార్టీలో ఉన్నటువంటి పెద పెద బడ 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 బాబులందరూ ఉన్నారు కదా, వాళ్ళ దాని నుంచి పైసలు. నీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి నువ్వు కార్మికుల్ని వాళ్ళ రోజున మాటలు అంటున్నావు. నువ్వే కనుక నిజంగా మాట్లాడితే నేను చెప్పినా కదా, నువ్వు ఇక్కడ ఒక్కసారి గుండెల మీద చెయ్యేసుకొని కార్మికులు తప్పు చేస్తున్నారా నువ్వు తప్పు చేస్తున్నావా ఒక్కసారి గుండెల మీద చేసుకొని ఆలోచించు. ఆ మాట అనడం కూడా తప్పే, నాది పిచ్చితనం. అక్కడ గుండె లేదు ఏమీ లేదు, ఒక రాయి అక్కడ కూర్చున్నది. రాయితో ఎన్నిసార్లు మాట్లాడుతాం. ఒక్కటేంటి అని అంటే అన్న చెప్పిన పాయింట్ కూడా కరెక్టే. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల మిగతా రాష్ట్రాల సీఎంలు వదిలేయండి, ప్రధానమంత్రి కూడా లేనటువంటి జీతం ఆయనకున్నది. మనం ఏం అడగలేదే దాన్ని, నీ జీతంలోకి వెళ్ళి రూపాయి ఇవ్వమని మనం అడగలేదే. నా జీతం నాకు ఇయ్యమని అడిగినాం. నువ్వు తీసుకునేది నువ్వు తీసుకుంటావు, పైసలు లేవన్నావు. పైసలు లేవన్నప్పుడు నీకు ఇల్లు ఉండే, కార్లు ఉండే. నువ్వు అయ్యో కేసీఆర్ వచ్చిందని నీకు ఒక పూట తిండి లేక, ఒకవేళ నీ ఇంట్లోకైనా బియ్యం లేకపోతే పెట్టేటోడు 100 మంది రోడ్ల మీద ఉంటారు. మరి నా ఇంట్లో బియ్యం లేకపోతే పెట్టేటోడు ఎవడు ఉండడు కదా. నా పిల్లలు స్కూల్లో పోకపోతే వాళ్ళకి ఫీజులు కట్టకపోతే కట్టేటోడు ఎవడు ఉండడు కదా. నీకంటే 100 మంది నీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, నీకు పార్టీ ప్రతి మండలాధ్యక్షుడి దగ్గర నుంచి ప్రతి వాడు నీకు పెడతాడు. నువ్వు పార్టీ అధినేతగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు పెడతారు. నాకు పెట్టేటోడు ఎవడు లేడు కదా. మరో 4 నెలలు నీ జీతం ఆపుకొని మాకన్నా కట్టనుంటుంది కదా. 4 నెలలు నీ జీతం ఆపుకొని, నీ ఎమ్మెల్యేల జీతాలు ఆపుకొని, నీ మంత్రుల జీతాలు ఆపుకొని మా ఘటన ఉంటుంది కదా. అట్లే కదా తండ్రి చేసేది. తను తినకుండా కూడా పెట్టేటోడు తండ్రి, కానీ నీ నోటికాడి కూడు గుంజుకునేటోడు తండ్రి అవుతాడా? ఇవాళ రోజున నువ్వు మా నోటికాడి కూడు గుంజుకుంటలేవా? రావాల్సిన జీతం మాకు ఇస్తలేవు. ఏమన్నా అంటే మొన్న ఏమంటాడు అని అంటే, నాకు ఆ రోజు ఏమన్నా 7.5 కోట్లు మాత్రమే ఉన్నాయి అన్నాడు. సెప్టెంబర్లో మనం పని దినాలు అన్ని పని చేసినాం. అప్పుడైతే నష్టాలు లేవు కదా, అప్పుడైతే మీరు స్ట్రైక్లో పోలే కదా. మరి ఆ రోజున ఇవ్వాల్సినటువంటి జీతాలు అయితే ఇవ్వాలి కదా. ఆ రోజునైతే మీరు ఆమ్దాని క్రియేట్ చేస్తే ఇచ్చిండ్రు కదా ఆర్టీసీకి. మరి సెప్టెంబర్ నెల వచ్చినటువంటి ఆమ్దానిని ఏం మింగినావు, ఎక్కడ మింగినావు, లేదా ఎవరి గొంతులు వేసినావు గదన్న చెప్పాలి కదా నువ్వు. ఏమన్నంటే ఇవాళ రోజున 7.5 కోట్లే ఉన్నాయనంటే మరి ఆమ్దాని ఎంత వచ్చింది, ఎక్కడికి మళ్ళించినావు చెప్పాలి కదా. ఇవేమీ చెప్పకుండా గాళ్ళ మాటలు ఆయన చెప్తే వేస్ట్. నేను ఇంకా సరే ఇంకా మనం మాట్లాడుకుంటా పోతే ఆ కేసీఆర్ మీద నేను తిట్టిన తిట్లు వస్తూనే ఉంటాయి, మీరు తిట్టిన తిట్లు వస్తూనే ఉంటాయి. అనవసరంగా మన టైం వేస్ట్. ఒకరికి కొంచెమే ఇవ్వాలి ఇంపార్టెన్స్, అంతకన్నా ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వకూడదు. కేసీఆర్కి మనం చాలా ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం ఇవాళ రోజున. మాట్లాడు బంద్ చేసేయండి కేసీఆర్ గురించి. కేసీఆర్ మీ సంస్థకి ఎండీ కాదు, కేసీఆర్ మీ సంస్థకి చైర్మన్ కాదు. మీ సంస్థ చైర్మన్ ఎండీఏ పెట్టేంత వరకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయనతో మాట్లాడదాం మనం. పెట్టలేను అన్నాడు, వదిలేసేయ్, నీ చేత కాదు, అయిపోయా, నీ చేత కాదని కూడా నువ్వు ఒప్పేసుకున్నావు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటిది అని అంటే ఉద్యమాన్ని ఇంకా తీవ్రతరం చేయాలి. ఎట్లా చేస్తారు? మన హక్కులు మనం తెలుసుకుంటా చెయ్యాలి. ఒక్కటి ఇక్కడే అని కాదు, ఈ డిపోలే అని కాదు, ఏ డిపోలో అయినా సరే డిపో అనేటువంటిది మనం పనిచేస్తున్నటువంటి ఒక పని ప్రదేశం. పని ప్రదేశానికి వెళ్ళేటువంటి హక్కు మనం స్ట్రైక్ లో ఉన్నా కూడా మనకు ఉంటుంది. ఎట్లా ఉంటది అని అంటే అవన్నీ మరీ మూకుమ్మడిగా వెళ్ళలేం. కానీ ఇప్పుడు ఆడవాళ్ళు ఉన్నారు, మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు స్ట్రైక్ లో కూర్చుంటున్నారు కదా, మీకు అవసరాలు ఉంటాయి కదా, టాయిలెట్స్కి వెళ్ళేదో లేకపోతే ఇంకేదో, అవన్నీ అవసరాలకు మీరు ఖచ్చితంగా డిపో లోపలికి వెళ్ళొచ్చు. ఎవ్వడు ఆపలేడు. ఆపి నుండి పట్టుకుని అడుగుండ్రి, అన్నా ఇది నా ఐడి కార్డు, నేను డిపోలోకి వెళ్ళొచ్చు. నీ దగ్గర పోలీసు వాడు ఆపితే నీ దగ్గర ఐడి కార్డు ఉన్నదా డిపోలోకి పోనీకని అడగండి. నేను లేడీస్కి సెపరేట్గా ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళనైతే అసలు ఎవడు ఆపలేడు. మిమ్మల్ని అంటే ఏదో 100 కారణాలు చెప్పొచ్చు, మీరు వచ్చి లోపల పెట్రోల్ పోసుకుంటారు, లేకపోతే ఇంకోటి చేస్తారు, మా బస్సులు ఇది చేస్తారు అది చేస్తారు అని ఏమన్నా చెప్పొచ్చు. మిమ్మల్ని అయితే ఎవరు ఆపలేరు. ఇది ఎందుకు అంటున్నా అంటే ఒక పోలీసు వాళ్ళు ఎవరన్నా సరే బయట ఉన్నటువంటి కానిస్టేబుల్ కూడా మీ డిపో లోపలికి వెళ్ళాలి అంటే మీ డిపో మేనేజర్ రిటర్న్ పర్మిషన్ ఇవ్వాలి.
ఎంతమంది కానిస్టేబుల్ అని లోపలికి రానిస్తున్నాడు, ఎంతమంది కానిస్టేబుల్ అని లోపలికి రానిస్తలేడు, ఎస్ఐలు వస్తున్నారా, సిఐలు వస్తున్నారా, ఇంకోళ్ళు వస్తున్నారా, హోంగార్డులు వస్తున్నారా, ఇవన్నీ ఆయన దగ్గర ఇట్లా ఒక రిటర్న్ ఉండాలన్నమాట. కానీ అదే మీరు వెళ్ళడానికి అవసరం లేదు. అంటే డిపో లోపలికి వెళ్ళేటువంటి హక్కు మీకున్నదా, పోలీసు వాళ్ళకు ఉన్నదా? అది మన చేతగాంతనం అంటున్నాను. ఇంకా దాన్ని ఇక నేను మంచితనం, మొన్న మంచితనం అన్నా, ఇవాళ చేతగాంతనం అంటున్నాను. మొన్న మంచితనం అన్నా ఎందుకు అని అంటే మనం మంచిగా ఉన్నాం ఇన్ని రోజులు, నేను రెచ్చగొడతలేనన్నా, కానీ మంచిగా మన మంచితనాన్ని ఇవాళ రోజున చేతగానితనంగా బలహీనతగా ప్రభుత్వం తీసుకుంటున్నది. నేను ఒకటే చెప్తాను, నేను ఆ రోజున తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకటే చెప్పిన, చచ్చేటువంటి వాడికి చాలా ధైర్యం ఉంటుంది. చచ్చేంత ధైర్యం నీకు వచ్చినప్పుడు చంపేంత ధైర్యం ఎందుకు రాదు? కానీ మనం చంపేటోళ్ళం కాదు కదా. మనకున్నటువంటి సంస్కారం చంపే సంస్కారం కాదు, మనకు ఉండేటువంటి సంస్కారం చచ్చే సంస్కారం. దాన్ని అవతలోడు క్యాష్ చేసుకుంటున్నాడు అంట. అది చెయ్యకండి. ఒకళ్ళని చంపద్దు, మనం చావద్దు. మనకి రావాల్సినటువంటి హక్కులని మనం చాలా ఏమంటారు అని అంటే లాజికల్ గా తీసుకోవాలి, తెలివితేటలతో తీసుకోవాలి. పిచ్చోళ్ళలాగా ఒర్రితే ఏం రాదు అక్కడ. ఆయన ఒర్రిండు, నిన్న ఏమొచ్చింది, ఏమన్నా వచ్చిందా? తిట్టేటోడు ఇంకా నాలుగు ముక్క తిట్లు ఎక్కువ తిడుతున్నాడు తప్పించి ఒక్కటి తక్కువ తిడుతున్నాడు. మీలాంటి నాలాంటి వాళ్ళు అయితే ఓ ఏం మాట్లాడుతున్నాడు రా ప్రెస్ మీట్ పెట్టి అని చెప్పి నెత్తులు కొట్టుకొని నవ్వితివి. ఎంతమంది నవ్వినరా నిన్న ఆయన ప్రెస్ మీట్ మాట్లాడుతున్నాడు? నిజం చెప్పు. అయిపోయానా? అందుకనే ఏం చెప్తున్నా అంటే మీరు మీ డిపోలకి హ్యాపీగా వెళ్ళొచ్చు. కాకపోతే మనం కూడా పోలీస్ వాళ్ళకు కూడా ఇబ్బంది కలగజేయకుండా ఒకటేసారి అందరూ వెళ్లకుండా మెల్లిగా వెళ్ళండి. ఎందుకనంటే మీరు మీ డిపోలలోకి వెళ్ళినప్పుడల్లా మీకు ఒక ధైర్యం వస్తుంది. నేను అందుకని మిమ్మల్ని ఏమంటున్నారు అని అంటే మీరు మరీ బయటే ఉన్నారనుకోండి, నిజంగా మాకు రాదు కావచ్చు, నిజంగా మా ఉద్యోగం లేదు కావచ్చు అనేటువంటి ఒక నిరాశలోకి నిస్పృహలోకి వెళ్తారు. మీరు కాకపోతే మీ కొలీగ్స్ వెళ్ళినా సరే మీకు ఆ ధైర్యం వచ్చేస్తుంది కదా. అందుకనే చెప్తున్నా, ఆడవాళ్ళుగా మిమ్మల్ని ఎవరు ఆపలేరమ్మా. ఎందుకంటే ఇవి బేసిక్ మినిమం ఎమ్యూనిటీస్ అన్నమాట. సరే మేడం ఏంది ఇట్లా చెప్తుంది అంటే నేను చెప్పినా కదా, ఇంకా అయిపోయా. घी जब सीधी उंगली से नहीं निकलती, क्या करना, उंगली को टेढ़ा टेढ़ा करना पड़ता। अब वो टेढ़ी उंगली निकल करने का जरूरत आ गया. నువ్వు సేరైతే నేను సవాసేరు, అంతే కదా. తెలంగాణ భాషలో నువ్వు సేరైతే నేను సవాసేరు అయిపోయిందా. నువ్వు పోలేమంటున్నావు కదా, పోయి చూపిస్తా, పోయి చూపిస్తామని. మనమేం పోయి అక్కడ గొడవలు పెట్టుకునేది లేదు, మనమేం పోయి అక్కడ ఎవరిని తన్నేది లేదు, ఒక్క బస్సు మీద చెయ్యేసేది లేదు, ఒక్క తాత్కాలిక డ్రైవర్ని ముట్టుకునేది లేదు, ఒక్క తాత్కాలిక కండక్టర్ని ముట్టుకునేది లేదు. మన హక్కులు మనం తెచ్చుకోవాలి. పొద్దు నుంచి సాయంత్రం వరకు కూర్చున్న అక్కలకి ఏవైతే అవసరాలు ఉంటాయో వాళ్ళు పోతారు లోపల, ఎవరు ఆపరు. ఆపిన వాళ్ళతోటి సామరస్యపూర్వకంగా మాట్లాడండి. మనం కేసీఆర్లం కాదు ఊరనీకి, మెల్లగా మాట్లాడండి. సార్ ఇది మా ఐడి కార్డు, మీ ఐడి కార్డు ఉన్నా మీరు పోలేరు అంటారు లోపలికి. అప్పుడు మనం ఏం చెప్పాలి, మీ ఐడి కార్డు ఉన్నా మీరు పోలేరు అంటే సార్ ఒక్కసారి ఆ పేపర్ చూపించవా అని అంటారు.
సార్ అవన్నీ తెలిసినవి. అవి 100 సార్లు నేను ఫోన్లలో టీవీలలో చూపించి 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 చచ్చిన, చూపించి చూపించి చచ్చిన. నేను ఇవాళ పొద్దున కూడా ఎవరైనా ప్రైమ్ 9లో ఎవరిని పాగలగాలనుకుంటాడు, ఎవరిని ఏం చేస్తాడు అని నేను మొదటి రోజు అందుకే ఒకటే మాట చెప్పిన, 50,000 జీతం గనక ఏ డ్రైవర్ కన్నా ఏ కండక్టర్ కన్నా మీరు గనక ఇస్తుంటే ఉన్న అందరి కాళ్ళు పట్టుకున్నా నేను సమ్మె విరమింపజేస్తా, మీరు చూపించండి అని అడిగాను. 30 ఏళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళకి కూడా రాదంత జీతం. 37,840 రూపాయలు ఏమో ఉన్నది నాకు తెలిసి, 30 ఏళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళకి కూడా. సో ఆయన మాట్లాడేది ఎగ్జిక్యూటివ్ లెవెల్ జీతాల గురించి మాట్లాడుతున్నాడు. సో ఆయన 100 తప్పులు చెప్తాడు, 100 అబద్ధాలు చెప్తాడు, అబద్ధాలు మాట్లాడతాడు కాబట్టి ఆయన కేసీఆర్ అయ్యిండు. మంచిగా మాట్లాడతాం, నిజాలు మాట్లాడతాం కాబట్టి మనం ఆర్టీసీ కార్మికులం అయినాం. అయిపోయి ఇంక ఎందుకన్నా ఎందుకు మనం నెత్తులు కొట్టుకోవాలి? మనం కేసీఆర్ కాదు అబద్ధాలు మాట్లాడడానికి, మనం కేసీఆర్ కాదు ఊరనీకి, మనం కేసీఆర్ కాదు ఒకళ్ళని మోసం చేయడానికి. మనం ఎవరము? ఆర్టీసీ కార్మికులం. ఆర్టీసీ కార్మికులం అన్నప్పుడు మనం ఏం చేస్తాము? 10 మంది మంచి కోరుకుంటాం, ప్రజలకి మంచి చేయాలని కోరుకుంటాం. మొన్న నాకు తెలుసు మా వాళ్ళు వెళ్దాం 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 అంటున్నారు, కానీ ఒక్క విషయం నేను ఒక్కటే ఎగ్జాంపుల్, ఎందుకంటే రేపు పొద్దున ఎవరన్నా వచ్చి మీరు ఏం చేసిండ్రు అని అడిగితే డ్రైవర్ అన్నని కండక్టర్లని అక్కల్ని మీరు ఒక్కటే మాట చెప్పాలి. హాజీపూర్లో శ్రీనివాస్ రెడ్డి అనేటోడు ఒక నలుగురు అమ్మాయిని చంపేసిండు, గుర్తుందా అన్న? ఎందుకు చంపినాడు? రోజు లిఫ్ట్ తీసుకుపోయి చంపినాడు. ఆ గ్రామానికి బస్సు లేక చంపినాడు. అదే బస్సు ఉంటే వాళ్ళ అమ్మా నాన్ననే ఒప్పుకున్నారు, అదే బస్సు ఉంటే మా పిల్లలు చచ్చిపోకపోయే వాళ్ళ అని. అది ప్రజలకి ఆర్టీసీ మీద ఉన్నటువంటి నమ్మకం. ఇంకా ఏం కావాలి? ఇంకా ఏం కావాలి మనకి? ప్రజల నమ్మకం మన మీద ఉంది, ప్రజల సపోర్ట్ మనకున్నది, ప్రజలు మన వెనకున్నారు. ఎవరో ఒకళ్ళిద్దరు గట్టిగా మాట్లాడినంత మాత్రాన ఆ తాటాకు చప్పులకు మనం భయపడతామా? గాలులకు మనం వెనకపోతామా? తెలంగాణ ఉద్యమ సమయంలో టియర్ గ్యాసులు పెట్టి కొడితేనే రారబాయి మారన్నాం మనం, అనలేదా? బస్సుని ముందర పెట్టి నా బస్సును కొడతావా కొట్టు, నా బస్సు మీద ఒక రాయి పడని అని అడిగిన వాళ్ళు లేరా ఇందులో? నా బస్సు మీద ఒక రాయి పడితే బిడ్డ నేను ఇక్కడనే ఇక్కడనే చీల్చి చెండాడుతా అన్నోళ్ళు లేరా ఇక్కడ? ఆ రోజున అంత లెవెల్లో మనం మన ఆస్తులను కాపాడుకున్నప్పుడు ఆర్టీసీ ఆస్తులను, ఇవాటి రోజున ఆర్టీసీ ఆస్తులను కాపాడుకోలేమా మనం? కాపాడుకోలేమా? బయట ఉన్నోడే తరిమి తరిమి కొడితే మీ ఇంట్లో ఉన్న దొంగను మనం పట్టుకున్నాక, పట్టుకోకపోతే విషయం వేరు, ఆ దొంగ దొరకకపోతే విషయం వేరు, దొరికినాక పట్టుకున్నాక వదిలేస్తామా అని అడుగుతున్నాం. అజాన్ అవుతుంది కాబట్టి ఇంక వదిలేద్దాం. ఒక్కటే ఫైనల్ గా ఒక్కటే మాట చెప్తాను, ధైర్యంగా ఉండండి. ఎవ్వరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు చేసే ఉద్యమంలో నిజాయితీ ఉంది, మీరు చేసే ఉద్యమంలో నిజం ఉంది, దాన్ని వదిలేయండి. ఇంకొకటి, రాజకీయ నాయకులు 100 మాటలు మాట్లాడతారు. ఇవాళ ఇట్లా మాట్లాడిన కేసీఆర్ రేపు పొద్దున్న వచ్చి కాలు మొక్కుతాడు.
అవి రాజకీయాలు, వాళ్ళకి అవి రాజకీయాలు. ఇవంటే మనకు బతుకులు కానీ వాళ్ళకి రాజకీయాలు. ఇవాళ అమ్మనా బూతులు తిట్టిన మాట నోళ్లతోనే వాళ్ళు మొన్న ఒక్కొక్కళ్ళని విలీనం చేసుకోలేదు ఆ కాంగ్రెస్ వాళ్ళని. ఒంటేరు ప్రతాప్ రెడ్డి అమ్మనా బూతులు తిట్టిండు కేసీఆర్. ఇవాళ రోజున అటవీ శాఖ అభివృద్ధి సంస్థకు చైర్మన్ గా నియమింపబడ్డ ఒంటేరు ప్రతాప్ రెడ్డి అని trs వాళ్ళే పెద్ద పెద్దగా పెట్టుకుంటున్నారు సోషల్ మీడియాలో. గంగుల కమల ఇక తీస్తే వంద వెళ్తాయి ఎర్రబల్లి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇక్కడ గనక నువ్వు మా నాయకుడిని ఒక్క మాట అంటే నువ్వు హైదరాబాద్ ఎట్లుంటావో నీ ఇల్లు ఎట్లుంటుందో చూస్తా బిడ్డ అన్నాడు. ఇవాళ రోజున మా కేసీఆర్ ఒక్క మాట అంటే నేను చూసుకుంటా అంటున్నాడు. రాజకీయాలు అవి. ఆ రాజకీయ నాయకుల మాటలకు ఒక హద్దు పద్దు ఏది ఉండదన్న. దాని గురించి మనం భయపడాల్సింది కానీ బాధపడాల్సింది కానీ ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉండదు అని చెప్తున్నా. మనం ఏం ఆలోచించాలి అంటే మనం మన ఉద్యమాన్ని ఎట్లా ముందరకు తీసుకుపోవాలి. ప్రతిరోజు ఒక్కటే ధైర్యం ఎట్లా కూడబలుకుంటాము అని అంటే ప్రతిరోజు పొద్దున్న అందరు ఇట్లనే అక్యుములేట్ అవ్వండి, రండి. ఇవాళ మనకు ఉద్యోగం లేదు కదా, పోయినా కూడా ఏం కాదు కదా, ఇవాళ ఏం కార్యాచరణ లేదు కదా, జేఏసీ నుంచి ఎక్కడికి పోయేది లేదు కదా అని ఇంట్లో కూర్చోండి. మిమ్మల్ని చూస్తే మీ పక్కన ఉన్న వాళ్ళకి ధైర్యం, వాళ్ళని చూస్తే వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకి ధైర్యం. అట్లా ఒకళ్ళకొకళ్ళు ఇప్పుడు ఇవాళ రోజున ఈ పరిస్థితుల్లో మనకి ఎవడొచ్చి ధైర్యం నూరిపోయాడు, మనమే మనకు ఒకళ్ళకొకళ్ళం ధైర్యం నూరిపోసుకుంటూ కూర్చోవాలి. ఎందుకనంటే ఇప్పుడు మన ముందర ఉన్నటువంటి పరిస్థితి అలాంటిది. ఇప్పుడు మనం, నేను మొన్న కూడా చెప్పిన, కొండ ఎక్కుతున్నాము, ఆఖరి వరకు వచ్చినాము, దెబ్బలు తగిలినాయని వెనకకు పోతామా? ఎక్కాలి కదా. పైన మణి ఉన్నది, ఆ మణిని తీసుకోవాలంటే ఖచ్చితంగా కొండ ఎక్కాలి కదా. కొండ ఎక్కాలి అన్నప్పుడు ఇక్కడ మనం జారుతున్నాం అనుకో, పక్కోటి సపోర్ట్ తీసుకోమా? ఇవాళ రోజున మీరు నా సపోర్ట్గా నేను పక్కకు తీసుకోవాల్సిందే, తప్పదు. సో అట్లా ఒకళ్ళకొకళ్ళు మన చేతులు మనం పట్టుకునే కొండ ఎక్కాలి తప్పించి ఎవడో బయట నుంచి వచ్చి ఏదో చేస్తాడని మాత్రం అనుకో. మాలాంటి వాళ్ళం మేము వెనక ఎందుకున్నాము అని అంటే నేను ఆ రోజు కూడా చెప్పిన, మాకు ఆర్టీసీ ఇప్పటి వరకు ఎంత చేసింది, మమ్మల్ని ఎట్లా కాపాడింది, మా బిడ్డల్ని ఎట్లా కాపాడింది మాకు తెలుసు. కాబట్టి ఆర్టీసీని వాళ్ళ రోజున కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. కాబట్టి మేము మా నాన్న మా అమ్మ మమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో బస్సులు ఎక్కినప్పుడు మా డ్రైవర్ అన్నలు, మా కండక్టర్ అక్కలు, మా కండక్టర్ అన్నలు అంతే జాగ్రత్తగా మమ్మల్ని చూసుకున్నారు. కాబట్టి ఇవాళ రోజున కేసీఆర్ అన్న మాటను మళ్ళీ గుర్తు చేసుకుందాం. ఆర్టీసీ కార్మికుల కాళ్లల్లో ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీయాలి అన్నాడు. ఆయన చెప్పిన మాటనే అది. ఆయన చెప్పిన మాటని మేం ఫాలో అవుతాం. నువ్వు చెప్పింది ఆర్టీసీ కార్మికుల కాళ్లలో గనక ముళ్ళు గుచ్చుకుంటే మీ పంటితో తీయాలి అన్నాడు. మేము మా పంటితో తీయడానికి రెడీగా ఉన్నాం. అందుకే మేము ఇంకా ఇంకా ఇంతకంటే ఆ మనిషికి ఇంకేం కావాలి? మొత్తం ప్రజలంతా ఆర్టీసీ కార్మికులు వెనకనే ఉన్నారు. ఆయన భయమే అది, భయంతో ఒరుతున్నాడు. ఆ ఒర్రుని పట్టుకొని అబ్బా ఇన్ని మాటలు అన్నాడు ప్రెస్ మీట్లా, ఇన్ని మాటలు అన్నాడు, గిట్ల అన్నాడు, గట్ల అన్నాడు, ఇంకా ఉద్యోగాలు లేవు, ఇవన్నీ ఎవ్వరు అనుకోవద్దు. ఇంకొకటి మీ అది ఆల్రెడీ నేను క్లారిటీ ఇచ్చినాను, మొన్ననే క్లారిటీ ఇచ్చిన. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, సమ్మె లీగల్గా లేదు అనేటువంటిదే ఆయన కోర్టు ధిక్కారంలోకి పోతాడు. 28వ తారీఖు మళ్ళీ కోర్టులో ఉన్నప్పుడు ఆయనకు అన్ని అర్థమవుతుంది. మీ జేఏసీ వాళ్ళకు కూడా కరెక్ట్గా చెప్తున్నాం ఎట్లెట్లా డ్రాఫ్ట్ చేయాలి. ఎందుకు అని అంటే ఆల్రెడీ మీరు లీగల్గా పోయిండ్రు సమ్మెకి, దాన్ని చట్టబద్ధత ఉంది అని ఆల్రెడీ కోర్టు చెప్పింది. కోర్టు చెప్పిన దాన్ని పట్టుకుని మళ్ళీ లేదు లేదు చట్టబద్ధత లేదు అని ఆయన మాట్లాడుతున్నాడు. నరం లేని నాలిక అనేది తెలుసా అన్న మీకు? నరం లేని నాలిక ఏదన్నా వాగుతుంది. ఇది వాగింది కదా, నేను అదే అంటున్నా కదా, మనం మాట్లాడుతున్నామంటే మన దగ్గర ప్రూఫ్స్ ఉండి మాట్లాడుతున్నాం. నీ జీతం ఎంత అన్న? 23,000. నీ దగ్గర జీతం ఉందా లేదా? నీ దగ్గర పే స్లిప్స్ ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా, అయిపోయి. రేపు పొద్దున ఎవడొచ్చి నీ జీతం నువ్వు 23,000 చెప్పినావు కదా మొన్న అంటే పే స్లిప్ చూపించగలుగుతా. అదే కేసీఆర్ అన్నాడు 50,000 ఇస్తున్నాను, ఒక్క పే స్లిప్ చూపించమని చెప్పు అంటున్నాను నేను. ఎవరి దగ్గర ప్రూఫ్ ఉంది, ఎవరి దగ్గర ప్రూఫ్ లేదు? అందుకని అది నరం లేని నాలిక. మనం ఇక మనుషులం, మనం మనుషులం, ఇక అవతలేమనేది మనకు వదిలేయండి, మనం మాట్లాడద్దు. నేను చెప్తున్నా కదన్నా, 30 ఏళ్ల సర్వీస్ ఉన్న వాళ్ళకి 37,000 చిల్లర ఉన్నది. నేను అన్ని తెలుసుకొని ఒక నా దగ్గర ఆర్టీఐ నుంచి అన్ని తీసుకొని మాట్లాడుతున్నా. నేను బ్లైండ్ గా మాట్లాడతలేను. బ్లైండ్ గా ఎక్కడికి వచ్చి సపోర్ట్ చెయ్యరు కదా ఎవరు కూడా. ప్రజలు ఏమంత పిచ్చోళ్ళు కాదు కదా. బయటకు వెళ్ళినా కూడా మిమ్మల్ని ఎవరన్నా ఒక మాట అంటున్నారా? ప్రజలకు కూడా మీ కష్ట నష్టాలు తెలుసు కాబట్టే, మీ అవసరం ప్రజలకు ఉంది కాబట్టే ప్రజలు మీకు అగెన్స్ట్ గా మాట్లాడతలేరు. ప్రజలకు మీరు కావాలి, ప్రజలకు ఆర్టీసీ కావాలి, ప్రజలకు ఆర్టీసీ కార్మికులు కావాలి, ప్రజలకు ఆర్టీసీ చేసేటువంటి మంచి కావాలి. రేపు పొద్దున ఏ ప్రైవేట్ ట్రావెల్స్ వాడు ఏం చేస్తాడనేది వాళ్ళకి తెలియదా? ప్రైవేట్ ట్రావెల్స్ వాడు ఎక్కడికి బండ్లు నడుపుతాడు? బెంగళూరుకి నడుపుతాడు, ఇల్లంతకుంటకు నడుపుతాడా? అడుగుతున్నా నేను, ఏమో మరి నాకు తెలియదు, నడుపుతాడేమో నాకు తెలియదు. మరి అయిపోయా, ఇంకెందుకు మనం అంటే మనం ఎంత, మన స్థాయి ఎంత, మనం మన లెవెల్ ఎంత, నక్కకి నాగలోకానికి ఉన్న తేడా ఉన్నది. ఊకే ఆయన పట్టుకొని గిట్ల అన్నాడు గట్లన్నాడు గిట్లన్నాడు గట్లన్నాడు అని అనుకునేందుకు హ్యాపీగా మన పనులు మనం చేసి. నేను మొన్న కూడా చెప్పిన, మనం ఎప్పుడు కూడా అందరం కలిసికట్టుగా ఒక చోట లేము కదా. వనభోజనాలకు ఎప్పుడైనా పోయినరా? పోలే. ఇవే వనభోజనాలు, ఇది వనమే, ఇది భోజనం కింద పెట్టుకుంటే వనభోజనం. అంటే మనలో మనం స్థైర్యాన్ని నింపుకోవడానికి, మనలో మనం ధైర్యాన్ని నింపుకోవడానికి ఖచ్చితంగా మనమే ప్రయత్నం చేయాలి. ఎవ్వరు ఆపినా సరే ఆర్టీసీ కార్మికుల డిమాండ్లని పూర్తి చేయడం ఎవడు ఆపలేడు. అయిపోయింది. మనం అనుకున్నది మనం సాధించుకుంటాం. కొంచెం లేట్ అవుతుంది కావచ్చు, ఇన్ని రోజులు ఓపిక పట్టిన వాళ్ళం ఇంక ఓపిక పట్టలేమా? కానీ ఒకళ్ళకొకళ్ళం మాత్రం ఖచ్చితంగా ధైర్యం నూరి పోసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాలాంటి వాళ్ళం ఎప్పటికి వస్తూనే ఉంటాం, ఎందుకంటే మీరు అందులో ఉన్నారు కాబట్టి ఒక్కొక్కసారి ధైర్యాన్ని కోల్పోయే ఒక ఛాన్స్ ఉంటుంది కాబట్టి మేము బయట ఉండి అన్ని చూస్తున్నాం కాబట్టి మేము వచ్చి చెప్తాం అంతే. నేను ఇప్పుడు చెప్పినటువంటి ఇప్పుడు ఈ అర్ధ గంట నుంచి నేను మాట్లాడిన దాంట్లో ఒక్కటి కూడా మీకు తెలియదు అని నేను అనుకున్నా, అన్నీ మీకు తెలిసినవే. మళ్ళీ నేనే చెప్తున్నా, మీకన్నా ఇంత చిన్నదాన్నైనా ఎందుకు చెప్తున్నా అంటే మేము బయట ఉండి చూస్తున్నాం కాబట్టి మీ సాధక బాధకాలు మాకు ఎక్కువ అర్థమవుతుంది. మీరు అందులో ఉన్నారు కాబట్టి ఒక్కొక్కసారి మనకు అది ఆ పెయిన్ అనేది ఎక్కువ ఉండి మనము వెంటనే రియాక్ట్ కాలేము. అందుకని మేము వచ్చి రియాక్ట్ అవుతున్నాం అంతే, ఇంకా అంతకు మించి ఏమీ లేదు. సో హ్యాపీగా ఉన్నటువంటి ఈ సమ్మె కాలాన్ని ఎంజాయ్ చేయండి. మళ్ళీ మళ్ళీ సమ్మె చేయం కాబట్టి ఎంజాయ్ చేయండి, అంతే కదా. అవతల ఎప్పుడైనా సరే మన శత్రువు పతనాన్ని మనం ఎప్పుడూ కూర్చొని ఎంజాయ్ చేయాలి. పతనం స్టార్ట్ అయింది, అక్కడ ఓటమి స్టార్ట్ అయింది. ఓటమి వల్ల వచ్చినటువంటి అరుపులే నిన్నవి. సో ఓటమి స్టార్ట్ అయింది అన్నప్పుడు ఆ ఓటమిని మనం ఖచ్చితంగా ఆస్వాదించాలి. అక్కడ ఓటమి అంటే మన విజయం కదా. సో మన విజయాన్ని మనం ఆస్వాదించండి. వాళ్ళ రోజున కూర్చొని హ్యాపీగా రోజుకు 4 సార్లు ఛాయలు తాగండి, ఏం పెరగదు సార్, ఏం పెరగదు. మనం ఏమన్నా పుక్కడికి తింటలేం కదా, కేసీఆర్ లాగా పుక్కడికి తింటేనేమో షుగర్లు అన్నీ పెరుగుతాయి. మనం ఏం తింటలేం, మనం మంచిగా ఉన్నాం, నా 10 మందికి పెట్టేటోళ్ళు. జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అన్న గొంతు గట్టిగా వస్తలేదు, గడిల వరకు వినపడాలి. జై తెలంగాణ, జై ఆర్టీసీ, సేవ్ ఆర్టీసీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.